ఇంతకీ ఎవరు కావాలి మేడం మీకు?
ఈ అడ్రస్ కొత్తగా షిఫ్ట్ అవుతున్నా.
అదేదో ముందే అడగచ్చు కదా, మేము అక్కడే నించున్నాం, చూశారు కదా.
నేను ఒకరిని అడగడమా? ఇది పెట్టే చేయి, అడిగే చేయి కాదు.
మీ డాడీ క్యారెక్టర్కి దగ్గరగా ఉందేంటి?
ఇప్పుడు అడగండి.
చూస్తాను, ఇవ్వండి. ఈ పిన్ ప్రకారం చూస్తే ఇదే చూపిస్తుంది.
అది మీది కదా.
అవును, కానీ పై ఫ్లోర్ ఖాళీగా ఉంది, దానికోసం వచ్చారేమో అని.
వీళ్ళు ఇంకా రావట్లేదు.
ఫ్రెండ్సా? అయితే మరి మీ వాళ్ళు వచ్చేలోపు గుమ్మంలోకి అడుగుపెట్టి మా హాస్పిటాలిటీ తీసుకోండి.
రండి మేడం, సార్ పిలిచారు కదా, ఒక కాబోయే మహారాణిలా మా సార్ సామ్రాజ్యంలో అడుగు పెట్టింది.
ఓ
ప్రకృతి కూడా పిలుస్తుంది, ఏయ్ పక్షులు కూడా పిలుస్తున్నాయి. ఏయ్ చూడండి మేడం, పూలు కూడా మీ పాదాలే తాకి రమ్మని బతిమాలుతున్నాయి.
ఆగండి, Left leg first.
Left leg
మన విల్లా అదే, అటెక్కడికి?
టైంకి వస్తారండి పరిమళ ఫ్రెండ్స్.
సారీ, గూగుల్ మ్యాప్స్ ఇక్కడ చూపిస్తే ఇదే అనుకోని లోపలికి తీసుకొచ్చేసానే.
మా తప్పేం లేదు మేడం, ఈ ఏదో ప్రకృతి అయితే.